కనగా సీతను వెల్లుమా కపివరా కార్యంబు సాధించుమా అని శ్రీరాముడు ఆజ్ఞనీయ కదలెన్ ఆత్మీయ సైన్యంబుతో వనముల్ కొండలు దాటి సాహసముతో భక్తిన్ మదిన్ నింపి తా కనగా కానని లంకకు చూడవెడలన్ కష్టంబుతో నింగిపై తనువున్ రూపము మార్చి తాను వెదకెన్ నారాయణీ రూపమున్ తన అన్వేషణలోన పట్టు సడలన్ దైన్యంబుతో నిల్చి ఆ మనముందల్చెను భక్తితో కనుటకై మార్గంబు కనిపించగా తను చెప్పెన్ కథ రామచంద్ర అనుచున్ తాదాత్మ్యమున్ పొందగా వినీచ్చన్ జనకాత్మజాముదముతో వేణీ అలంకారమున్ పని సాధించగ మోదముంది కదలన్ భక్తాలి సంరంభమున్ విని ఆరాముడు మోదముంది మదిలో వీక్షించే ఆమారుతిన్. రాముని ఆజ్ఞతో లంకకు వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి సీతమ్మను వెతికేటువంటి సందర్భంలో ఒక నిమిషంలో దైన్యము పొంది బలహీనుడై మళ్ళీ ఒక్కసారి బలం తెచ్చుకొని ఆ సీతమ్మను గాంచి ఆమె దగ్గర చూడామణిని గ్రహించి ఆ రామునికి ఇచ్చి రాముడు ఆనందపడి రాముని యొక్క అనుగ్రహాన్ని ఆంజనేయ స్వామి పొందాడనేటువంటి భావనలో హనుమత్ దీక్షలో ఉన్నటువంటి భక్తులందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఈ పద్యం ఉండాలని రచించడం జరిగింది. రాజా రామచంద్ర భగవానికి జై.
జై.